టాలీవుడ్ హీరో విక్టరీ వెంకటేష్ ఇంట పెళ్లి బాజాలు మోగాయి. ఆయన రెండో కుమార్తె హవ్యవాహిని వివాహం విజయవాడకు చెందిన డాక్టర్ నిశాంత్తో ఘనంగా జరిగింది. రామానాయుడు స్టూడియోలో ఇరు కుటుంబ సభ్యులు, సన్నిహితుల సమక్షంలో ఈ వేడుక జరిగినట్లుగా తెలుస్తోంది. ఎలాంటి హడావిడి లేకుండా శుక్రవారం రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాలకి వెంకటేష్ కుమార్తె వివాహం జరిగింది. ఈ వేడుకకు సంబంధించిన ఫొటోస్, వీడియోస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. గురువారం జరిగిన మెహందీ ఫంక్షన్లో సూపర్ స్టార్ మహేష్ బాబు కుటుంబ సభ్యులు సందడి చేశారు. మహేష్ సతీమణి నమ్రత, ఆయన కూతురు సితార మెహందీ వేడుకలలో పాల్గొన్నారు. గతేడాది అక్టోబర్లో హవ్యవాహిని నిశ్చితార్థం జరిగిన సంగతి తెలిసిందే. ఈ వేడుకలకు చిరంజీవి, మహేష్ బాబు, రానా, నాగచైతన్య హాజరై కాబోయే వధూవరులను ఆశీర్వదించారు. వెంకటేష్, నీరజ దంపతులకు నలుగురు సంతానం. ఆశ్రిత, హవ్యవాహిని, భావనతో పాటు కుమారుడు అర్జున్ ఉన్నారు. పెద్ద కుమార్తె ఆశ్రిత వివాహం రెండు వేల పంతొమ్మిదిలో జరిగింది. ప్రస్తుతం భర్తతో కలిసి విదేశాల్లో ఉంటున్నారు. ఆశ్రిత ఫుడ్ బ్లాగర్. భారతీయ ట్రెడిషనల్ ఫుడ్స్తో పాటు విదేశీ వంటకాలను యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రజలతో షేర్ చేసుకుంటారు. గతంలో రానా, నాగచైతన్య, వెంకీతో కలిసి వంటకాలకు సంబంధించిన వీడియోస్ చేశారు.